హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి నిన్నటిదనమాట, అంటే మంగళవారం రోజు అండి. సో ట్యూస్డే రోజు మార్నింగ్ అయితే 5 o'clockకి లేచాను. అండ్ 5కి లేచి ఇంత చలిలో ఏం చేస్తారండి బాబు అని మీకు అనుకోవచ్చు. సో ఏం పని చేస్తున్నాను, ఎందుకు లేచానో ఇక్కడ చూడండి. సో నైటే నేను ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం అయితే ఇంటి ముందు పేడ వేసి కల్లాపి చల్లుతాం కదా. సో అదైతే ఇంకా మార్నింగ్ వేసేకైతే అస్సలు అవ్వదు చలికి దానికి, అందుకని చెప్పేసి సోమవారం రోజు నైటు బయట కల్లాపి చల్లేసి ఆ తర్వాత ముగ్గులు పెట్టేసి వచ్చి పడుకునేసాను అనమాట, అంటే నిన్న నైట్. సో ఇంకా ఈరోజు మార్నింగ్ 5కి లేచాను. 5కి ఎందుకు లేచానంటే ఇవి అనప గింజలు ఉన్నాయి కదా, వాటిని ఒలుచుకోవడానికి అనమాట. సో పితికి పప్పు చేసుకుంటాం కదండి, దానికోసం అని చెప్పి ఇంకా ఈ ఇయర్లో ఫస్ట్ ఇదే అనమాట మేము వీటిని తింటున్నది, టేస్ట్ చేస్తున్నది. సో ఆయన అయితే 1 కేజీ తీసుకొచ్చున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, 3 డేస్ నుండి చెప్తూనే ఉన్నాను ఇవి పితికి పప్పు చేయాలని చెప్పి. వాటిని ఇంకా రాత్రి ముహూర్తం కుదిరి రాత్రి వాటర్లో వేసి పెట్టాము. ఇంకా నైట్ అంతా నానాయి. ఇంకైతే మార్నింగ్ 5కి లేచాను. ఇంకా కూర్చొని అయితే వాటిని ఒకదాన్నే కదా, సో 2 చేతుల్లో కూడా నాకు బొబ్బలు వచ్చేసాయి అనమాట, 2 వేలల్లో. ఎక్కువ అలవాట్లేదు కదా, అందుకని చెప్పేసి. మా అమ్మ అయితే 2 కేజీలు 3 కేజీలు కూడా ఇట్లా గింజలు అనేది ఒలుస్తూ ఉంటారు, బట్ నాకైతే రావట్లేదనమాట. అండ్ ఇంక ఇక్కడ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండి మైండ్కి రిలాక్స్గా ఉండి మ్యూజిక్ అయితే హెడ్సెట్ పెట్టుకొని అందులో వింటూ ఇంకా నేనైతే ఈ వర్క్ అనేది చేసుకున్నాను. 1 అవర్ పట్టింది నాకు 1 కేజీ గింజల్ని ఒలుచుకోవడానికి. ఇంకా తర్వాత ఇక్కడ పితిక్ పప్పుకు కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మిక్సీకి అయితే వేసుకోవాలండి. సో ఇక్కడ పితిక్ పప్పు చేయడం కోసం వచ్చేసరికి ఒక వెల్లుల్లి, ఒక ఆనియను, ఒక 2 టొమాటోలు, అలాగే కొంచెం అల్లము, ఇంకా పట్టా లవంగాలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని వీటితో పాటు మనం ఒలిచి పెట్టుకున్న పితిక్ పప్పులు ఉన్నాయి కదా, అనపగింజలు, అవి కూడా వేసేసుకోవాలి. కొంచెం అన్నమాట, ఒక 2 స్పూన్లు అంత వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, పులుసు కూడా మనకి కొంచెం చిక్కగా వస్తుంది అనమాట. ఇంకా గింజలు అయితే కొద్దిగానే అయ్యాయి. ఇంకా వాటి జతకి 2-3 ఉర్లగడ్డలు కూడా ఉంటే వాటిని కూడా కట్ చేసి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసి అయితే ఇంకా బయట వచ్చానండి. సో నైటే అలికి ముగ్గులు పెట్టేశానని చెప్పాను కదా. ఇంకా మార్నింగ్ అయితే మామూలుగా మనకి 16వ తేదీ ధనుర్మాసం స్టార్ట్ అయింది. ఈ ధనుర్మాసం అంతా కూడా అంటే ఈ నెల అంతా కూడాను గౌరీ అమ్మవారిని పెడతారు కదా, అంటే గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. బట్ మాకు ఆనవాయితీ లేదు, మా అత్తయ్య మా అమ్మ వాళ్ళకు ఉంది, మా అత్తయ్య వాళ్ళకి లేదండి. సో మనకి అమ్మ వాళ్ళకి ఏమున్నాయో మనకు సంబంధం లేదు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఏవైతే పాటిస్తారో అవే మనం కూడా చేయాలి కాబట్టి. సో మా అత్తయ్య వాళ్ళకైతే గొబ్బెమ్మలు పెట్టడము అవన్నీ కూడా లేదనమాట, వాళ్ళ అత్తగారింటి తరపు నుంచి కూడా ఎవరు పెట్టరంట. అందుకని చెప్పి మామూలుగా ఇట్లా ముగ్గు వేసేసుకొని ఆ ముగ్గులో పువ్వులు కొంచెం పెట్టేసుకుంటాము, దాన్నే గొబ్బెమ్మలాగా అనుకుంటామన్నమాట. సో అట్లనే నేను కూడా ఇంకా నిన్నటి నుంచినే నేను కొంచెం ఎర్లీగా లేవడము, ఆ తర్వాత ఇంటి ముందు నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకోవడము, దీపం పెట్టుకోవడం చేస్తూ ఉన్నాము. ఒక్కొక్క రోజు నేను దీపం పెట్టకపోయినా ఆయన అయితే పెట్టేస్తూ ఉంటారు. సో అలాగే ఇంక ఈరోజు మంగళవారం కదా అని ఇంకా ఇంటి ముందంతా కూడా ముగ్గులు పెట్టాం కదా అని చెప్పేసి ఇంకా పువ్వులన్నీ కూడా వేసాను అనమాట. ఇంట్లో చామంతి పువ్వులు, రోజా పువ్వులు ఉంటే తీసుకొచ్చి అండ్ ఇక్కడ తమ్నైల్ కోసం పాటలు పడుతూ ఉన్నాను. ప్రియా అయితే వీడియో షూట్ చేస్తుందనమాట. కొంచెం బాగుంది, మంచు అంతా కనిపించేలాగా కొంచెం వీడియో తీనానా అంటే తను ఎలా పడితే అలా తీసేస్తూ ఉంది. నేనేమో తమ్నైల్స్ కోసం ఇక్కడ ఫోజులు ఇస్తూ ఉన్నాను. అండ్ ఇంటి ముందు అయితే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కొంచెం చెట్లన్నీ కూడా కొట్టేశారనమాట. మీకు అక్కడ చూపిస్తానులేండి. అండ్ మనమున్న ఏరియాలో వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. మంచు అయితే విపరీతమైన మంచు అనమాట. మీకు వీడియోలో క్లారిటీ తెలియదు కానీ చాలా చాలా మంచు ఉంది. అండ్ ఇంకా అక్కడక్కడ ఒక్కొక్క పువ్వు వదిలేసి ఉంటారు కదా ఆంటీ వాళ్ళు కోసేటప్పుడు, సో అలాంటివి నా కంటికి కనిపిస్తాయన్నమాట. ఎదురుగానే ఉంటాయి కాబట్టి చెట్లు, వాటిని నాకు పెట్టడం మనసొప్పదు. నాకు కనిపించాయంటే వాటిని కోసేసి ఇంకా ఏదో ఒక చెట్లు తులసి కోటలోనో దేవుడికో పెట్టేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడైతే చెట్లు కొట్టేశారని చెప్పాను కదా, ఇది మన ఇల్లు కూడా ఇప్పుడు చాలా క్లియర్గా కనిపిస్తుంది మీరు చూసినట్లయితే. సో ఇంకా ఇంటి ముందున్న మందారం చెట్లు, అలాగే ఈ గన్నేరు పువ్వుల చెట్లు ఇవన్నీ కూడాను పువ్వులు అయితే పూయలేదన్నమాట. ఇప్పుడు మంచు కాలం కాబట్టి పువ్వులు కూడా సరిగా పూయట్లేదు. అందుకని చెప్పేసి ఆంటీ వాళ్ళైతే కొట్టేశారు. అది కూడా నాకు తెలియదు అనమాట ఆ విషయము. నిన్న ఈవినింగ్ అట్లా కాసేపు పడుకుందామని చెప్పి ఒక 4:30కి పడుకున్నాను. సరే ఇంకా అట్లనే ఒక 1 అవర్ నిద్రపోయేసి ఇంకా ఈవినింగ్ అట్లా అయిపోయింది అని చెప్పి బయట వచ్చానమాట. బయట రాగానే ఇంటి ముందంతా కూడా ఖాళీగా బిసోమని అనిపిస్తూ ఉన్నింది. సో అబ్జర్వ్ చేస్తే ఇంకా చెట్లు కొట్టేశారనమాట. మన ఇల్లు కూడా అదనమాట. ఇంతకుముందు చెట్లు గుబురుగా ఉండడం వల్ల సరిగా కనిపించేది కాదు కదా. సో ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇల్లు అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి మేమున్న ఏరియాలో అయితే. నిజంగా నాకు ఇలాంటి ఏరియాలో కొంచెం క్లీనింగ్స్ అవి కష్టం, కానీ బయట పనులు అనేది టౌన్లో ఉండి అలవాటు అయిపోయి 8 ఇయర్స్గా ఇక్కడ ఇవన్నీ చేయడం కొంచెం కష్టం, కానీ బట్ ఓపిక్గా చేసుకున్నామంటే మాత్రము ఎంత అందంగా ఎంత కలగా ఉంటుందంటే అసలు పక్కా పల్లెటూరులో ఆ వాతావరణం ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట మన ఇంటి దగ్గర అంతా కూడాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలాంటి వాతావరణం చూస్తూ ఉంటే. సో నాకు మైండ్కి తగ్గట్టుగా తీసుకున్నాను అనిపిస్తుంది నాకు ఇక్కడ ఇల్లు. అండ్ ఇక్కడ వచ్చేసరికి జెట్ ప్లాంటో ఏదో నాకు మళ్ళీ మర్చిపోయాను. ఈ తాబేలు దీంట్లో నాటాం కదా, అందులో కొంచెం పండు మాగిపోయిన ఆకులన్నీ ఉంటాయి కదా, ఇట్లా కట్టెతో అట్లా కొడుతూ ఉంటే ఆ ఆకులు ఈజీగా రాలిపోతూ ఉన్నాయన్నమాట. మనం చేయి పెట్టి వాటిని తీయాల్సిన అవసరం ఏం లేకుండే. సో జస్ట్ అట్లా తడుతూ ఉంటే కట్టెతోటి ఆకులన్నీ కూడా రాలిపోతూ ఉంటే ఇంకా సరే అని చెప్పి అది కూడా మా అమ్మాయి వీడియో షూట్ చేస్తూ ఉంది. ఇది కూడా మంచి టిప్పే కదా అని చెప్పి నేను చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అండ్ ఇంకా బయట అట్లా కాసేపు ఉన్నాను. ఈరోజు పనులు కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోయాయి లేండి ఇంట్లో కొంచెం ఎర్లీగా లేవడం వల్ల. అందుకే నేను అట్లా ఆటలాడుతున్నాను అనమాట బయట బాగుందని చెప్పేసి. అండ్ ఇంకా లోపలికైతే వచ్చాను. కిచెన్లోకి రాగానే ఇక్కడ పితికి పప్పు చేద్దామని చెప్పి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఆ లోపు అయితే మా ఆయన లేచి వచ్చి హాట్ వాటర్ అనేది పెట్టారనమాట నాకు ఆయనకి 2 గ్లాసులు. సో ఇంకా నీళ్ళు చల్లారిపోతాయి అని చెప్పేసి ఫస్ట్ అయితే హనీ వేసుకొని తాగేద్దాం, ఆ తర్వాత మళ్ళీ వంట స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి అయితే ఇక్కడ నేను హాట్ వాటర్లో ఇంకా హనీ వేసి అయితే కలుపుకొని తాగుతూ ఉన్నా. మీ అందరికీ తెలిసిందే కదా, నేను ప్రతిరోజు కూడాను హాట్ వాటర్లో తేనె వేసుకొని తాగుతానని చెప్పేసి. సో అదనమాట ఇక్కడ. అండ్ ఇంకా తర్వాత అయితే వంటకు పెట్టాను, అంటే పితికి పప్పు చేశానన్నమాట. చేస్తూ ఉంటే ఇంకా మా పెద్దమ్మాయి బాంధవ్య ఉంది కదా, తను చేసిన పని వల్ల ఇంత పని నేను పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఏం జరిగిందో మీకు చెప్తాను నేను ఇక్కడ. యాక్చువల్గా చాలా రోజులుగా ఈ కబోర్డ్ ఉంది కదండి, ఆ కబోర్డ్లో అయితే బట్టలు పెట్టుకోవాలని చెప్పేసి చాలా రోజులుగా అడుగుతూ ఉన్నారనమాట. బీరువాలో ఉంటే కన్ఫ్యూజన్ అయిపోతున్నాము, కొత్త ఎక్కడ ఏ బట్టలు ఉన్నాయో కనిపించట్లేదు. సో ఇక్కడ డైలీ వేర్ అంటే డైలీ యూజ్ చేసే ట్యూషన్కి వేసుకొని వెళ్ళేటివి అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా మేము ఈ కబోర్డ్లో పెట్టుకుంటామా అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో నేనే ఒకరోజు టైం చూసుకొని అన్నీ సర్దుదాంలే అని అనుకున్నాను. ఇంకా అట్లా చెప్పి గుర్తు చేసానా లేదు, ఇంకా మా పెద్ద అంటే టాపిక్ వచ్చిందనమాట దాని గురించి. అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా పెద్దమ్మాయి బాంధవ్య అయితే నా డ్రెస్సులు అన్నీ కూడా తీసి పైన ఒక స్టూల్ వేసుకొని పైన ఎత్తి సర్దేసింది. చూసారా, అక్కడ నేను చెప్తున్నాను అదే అనమాట. నా డ్రెస్సులు అన్నీ కూడా పైన సర్దేసి ఇంకా 2 కబోర్డ్స్ ఖాళీగా ఉంటే వాటిలో పెద్దమ్మాయివి చిన్నమ్మాయివి అయితే పెట్టమని చెప్పారనమాట. ఇంకా నేనైతే వంట పని అంతా అయిన తర్వాత మళ్ళీ నేను ఖాళీ టైం ఉంటుంది కదా అప్పుడు సర్దుకుంటానులే అని చెప్పాను. ఇంకా ఆలోపు వెయిట్ చేయక మా పెద్దమ్మాయి అయితే కొన్ని బట్టలన్నీ కూడా మడిచి సర్దిచ్చిందనమాట. తన బట్టలన్నీ కూడా ఒక సైడ్ పెట్టుకునింది. ఇంకా ఈ సైడ్ అంతా చిన్నమ్మాయి ప్రియా బట్టలు పెట్టమని చెప్పేసి ప్లేస్ అనేది అక్కడ అడ్జస్ట్ చేసి పెట్టిందనమాట. సో నేనైతే ఇంకా వీటన్నిటిని కొంచెం సర్ది పెట్టేసి అక్కడ అడ్డంగా ఉన్న బట్టలు మాత్రం సర్దేసి వచ్చి ఇంక వాళ్ళిద్దరికీ కూడాను టిఫిన్ చేస్తూ ఉన్నాను. సో దోశలు వేసి పితికి పప్పు చేశానమాట, మా ఆయనకి ఇష్టమని. ఇంకా అలాగే పిల్లలు కూడా చాలా రోజులుగా ఇష్టపడుతూ ఉన్నారు. ఇంకా ఈ సీజన్ అంతా కూడా మేము ఈ కాంబినేషన్లోనే తింటాంలేండి, ఇడ్లీ దోశ వాటికి ఈ పితికి పప్పు చేసుకోవడం ఇట్లా. సో ఇంకా అట్లని చెప్పేసి పిల్లలు ఇద్దరు కూడా ఇంకా రెడీ అయిపోయి వచ్చారు. ఇంకా జడలు మాత్రం వేయాలి వాళ్ళకి. ఇంకా ఆలోపు టిఫిన్ తినేసేయండి, ఆ తర్వాత జడలు వేస్తానులే అని చెప్పేసి అన్నాను. ఇంకా వాళ్ళైతే కూర్చొని ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకైతే చేసుకెళ్ళి ఇచ్చేసామంటే తినేసి అయితే స్కూల్కి వెళ్తారు. అండ్ ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఆ లోపల బట్టలన్నీ చూసారు కదా, అవన్నీ కూడా మళ్ళీ సర్దాలి. ఒక కుప్పు ఉన్నాయన్నమాట, మీకు తర్వాత చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఇంత పల్చగా అయితే చేశానండి నేను. కొంచెం దోశలకి కావాలి, మళ్ళీ మధ్యాహ్నం రైస్కి కూడా కావాలి కదా అని చెప్పేసి 2 పూటలకి అని చెప్పి చేశాను. కాకపోతే కొంచెం చిక్కబడిపోయింది అనమాట, మధ్యాహ్నం లోపల చిక్కబడింది కొంచెం సాంబార్ అనేది. సో అది ఇంకా దోశలు కూడా ఎందుకో ఈసారి కొంచెం క్రిస్పీగా అయితే రాలేదన్నమాట. అంటే పిండి నేను కొంచెం లేటుగా తీసానమాట ఫ్రిడ్జ్లో నుంచి, దానివల్ల ఏమైనా సరిగా రావట్లేదా ఏమో తెలియలేదు కానీ.
కొంచెం అంటే మామూలుగా గోల్డ్ కలర్ రోస్ట్ అవుతాయి కదా, అట్లా అవ్వకుండా అయితే నార్మల్గా వచ్చాయి. బట్ మామూలుగా నేను ఎప్పుడు చేసినా కూడాను మంచి రోస్ట్గా వస్తుంది, అసలు హోటల్లో దోశలాగా ఉంటాయి. ఈరోజు నాకే నచ్చలేదన్నమాట దోశలు. బట్ వాళ్ళందరూ కూడా తిని టేస్ట్ అయితే బాగున్నాయి, కలర్ లేదంతే అని చెప్పారు. సో అది. అండ్ ఇంకా మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్లో తినడం అనేది ఇష్టం అని చెప్పి నాకు తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, మామూలుగా అన్ సీజన్లో కూడా మనకి అనపకాయలు దొరుకుతాయి. కాకపోతే ఇప్పుడు ఎక్కువ మంది తింటారు కదా ఈ డిసెంబర్ జనవరిలో అనేది సంక్రాంతి నెలలో, అందుకని చెప్పేసి అడుగుతున్నాను. సో మీలో ఎంతమందికి ఇష్టమని కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా రెడీ అయిపోయారనమాట స్కూల్కి అయితే. పువ్వులు అయితే మొన్న అమ్మొచ్చున్నారు కదండి, అప్పుడు తెచ్చారనమాట అమ్మ. ఇంకా ఆ పువ్వులనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. నన్ను పెట్టుకొని ఇవ్వలేదు, తను పెట్టుకోలేదు, మర్చిపోయింది. అస్సలు మనసొప్పదనమాట మా పెద్దమ్మాయికి. తనే పెట్టుకోవాలి పువ్వులు, ఇంకెవరు పెట్టుకున్నా విందనమాట. అసలు నాకే కావాలి అంటుంది. అంత పిచ్చి పువ్వులు పిచ్చి. ఆడపిల్లలకి పువ్వుల పైన, పసుపు కుంకుమ పైన అలాంటి పైన ఎక్కువ ఇష్టం ఉండకూడదు అంటారు కదా. సో ఎంత చెప్పినా విందనమాట మా అమ్మాయి అయితే. పువ్వులు ఎన్నున్నా కూడా నాకే కావాలంటుంది. సో అట్లయితే ఇంకా వాటిని మొన్నటి నుంచి అడిగావు, అట్లనే మర్చిపోయి వెళ్ళిపోయావని చెప్పేసి అరుస్తూ ఉన్నాను. ఇంకా రోజా పువ్వు మాత్రం పెట్టుకునింది, కాకడం పువ్వులు ఉంటే అవి చిన్నమ్మాయి పెట్టుకునింది. సో నేను పెట్టుకుంటానంటే కూడా మొన్న నన్ను వద్దంటే వద్దని గోల చేసిందనమాట బాంధవ్య. సో ఇంకా అవి 4 రోజుల తర్వాత ఈరోజు పెట్టుకొని వెళ్తున్నారు స్కూల్కి. ఆ పువ్వుల కోసం కూడా గొడవే అనమాట వాళ్ళిద్దరికీ ఇంట్లో. అసలు ఇంట్లో ఒకరికి ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ప్రతి దానికి గొడవలే అండి, భయంకరమైన గొడవలు అనమాట. నేను మా అన్నయ్య ఎలాగైతే గొడవలు పడుకునే వాళ్ళమో చిన్నప్పుడు, సేమ్ మా పిల్లలు ఇద్దరు దానికి మించనమాట. అసలు ఇంకా 2.0 అని చెప్పొచ్చు. అంత గొడవలు పడుకుంటూనే ఉంటారు. అక్కడ బండిలో కూర్చునేటప్పుడు కూడా చూడండి, మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి, కొంచెం ముందుకు జరుక్కునేసిందని చెప్పేసి ఇంకా వాళ్ళ ఫేసెస్ గొడవలు, ఇంకా కెమెరా ఆన్ చేశానని చెప్పి అట్లా నవ్వుతో కవర్ చేస్తూ ఉన్నారు. అట్లా వాళ్ళ నాన్న కూడా సీరియస్గా అరిచారనమాట, ఎందుకు అట్లా అరుస్తూ ఉంటారని చెప్పేసి, కొట్లాడుకుంటూ ఉంటారని. సో స్కూల్కి అయితే పంపించేశాను. వాళ్ళు అట్లా వెళ్ళిన తర్వాత నేను ఇంకా కొంచెం టిఫిన్ అవి తినేసి ఇంకా నేను రంగంలోకి దిగానమాట. ఇక్కడ బీరువాలో ఉన్న మొత్తం బట్టలన్నీ కూడా కింద కుప్ప వేసేసి వెళ్ళిపోయారండి. మేము స్కూల్ నుండి వచ్చే లోపల ఇవన్నీ సర్దేయమా నీట్గా అని చెప్పి. దాంట్లో ఏమంటే అన్నీ కలిసిపోయాయన్నమాట పిల్లల బట్టలన్నీ కూడా. ఇక్కడ మీరు చూసిన పర్స్ వచ్చేసరికి మా పెద్దమ్మాయి ఉంది కదా బాంధవ్య, తను మనీ అనేది సేవ్ చేసుకుంటూ ఉంటుంది. సో తను హుండీ ఏం పెట్టుకోదండి, ఇట్లా పర్సులోనే మనీ అనేది సేవ్ చేసుకుంటూ ఉంటుంది. ఇప్పటికీ ఒక 2000 3000 పెట్టుకుంది. సో అవన్నీ కూడా మేము మాల వేస్తాం కదా ఓం శక్తి మాల, అప్పుడు యూస్ చేస్తుంది అనమాట ఆ మనీని. ఇయర్లీ వన్స్ అనేది అందులో ఎంత ఉంటే అంత మేము మాల వేసేదానికి యూస్ చేసుకుంటాము. సో అట్లా తను సేవ్ చేసుకుంటుంది. చిన్నమ్మాయి మాత్రం నా దగ్గరే చేస్తుంది. మేమిద్దరం కూడా పూజ గదిలో ఉన్న హుండీలో అయితే సేవ్ చేసుకుంటూ ఉంటాము గుడి ఖర్చుల కోసం అని చెప్పేసి అట్లా.
అండ్ ఇంకా నెక్స్ట్ ఈ బట్టలన్నీ కూడా కలిసిపోయాయి. అవేమంటే కొంచెము జీన్స్ ఒక సపరేట్గా, లెగిన్స్ సపరేట్గా, జెగిన్స్ సపరేట్గా, తర్వాత టాప్స్ సపరేట్గా, డ్రెస్సెస్ సపరేట్గా అట్లా పెడదామని చెప్పేసి కొంచెం ఆలోచించి ఇప్పుడు ఒక 2 ర్యాక్లు అయితే ఖాళీ అయినాయి కదా, వాటిలో డివైడ్ చేసి పెట్టేద్దామని చెప్పి పెడుతూ ఉన్నాను. మామూలుగా అయితే కొంచెం గ్రాండ్గా ఉన్న డ్రెస్సెస్ అంటే మ్యారేజెస్కి కానీ ఫంక్షన్స్కి కానీ వేసుకెళ్ళే ఉంటాయి కదా, అలాంటివన్నీ సపరేట్ చేసేసి ఆ తర్వాత ఇంకా సింపుల్గా ఉన్న డ్రెస్సెస్ని కొంచెం అంటే ఎక్కడైనా టౌన్లోకి వెళ్ళడానికి కానీ ఊరికి వెళ్ళడానికి కానీ అట్లాంటప్పుడు యూజ్ చేసేదానికి కొంచెం పక్కకు అట్లా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా బట్టలు ఎంత కుప్ప ఉందో. పైన ఆల్రెడీ 3 ర్యాకులు సర్దేశాను పెద్దమ్మాయివి. ఇంక ఇవన్నీ కూడా ఇద్దరివి ఉన్నాయన్నమాట కలిపేసి. ఇంక వీటిని డివైడ్ చేసి సర్దడానికైతే నాకు తలనొప్పి వచ్చేసింది, నడుము నొప్పి వచ్చేసింది. ఫైనల్గా ఒక 1 అవర్ పట్టిందిలేండి, అన్నీ నీట్గా సర్దేశాను. కబోర్డ్లో అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఇంకా బీరువాలో కూడా తర్వాత చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా కబోర్డ్ చూసారు కదా, ఇప్పుడు బీరువాలో చూపిస్తాను. ఇక్కడ లైటింగ్ కొంచెం తక్కువ వస్తుంది. సో పైన ఉన్న ఈ 3 ర్యాక్స్ కూడా పెద్దమ్మాయివి అనమాట. ఇక్కడ ఉన్నవన్నీ కూడా కొంచెం హెవీ వర్క్, కొంచెం గ్రాండ్గా ఉన్న డ్రెస్సెస్, హాఫ్ శారీస్ పెట్టాను. ఇక్కడ సింపుల్గా ఉన్న డ్రెస్సెస్ పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి ఎక్కడైనా చిన్న పండగలకి అట్లా వేసుకోవాలన్నప్పుడు పెట్టాను అనమాట. ఇంకా ఇవి ప్రజెంట్ కొత్త బట్టలు. ఇంక ఇవి చిన్నమ్మాయి ప్రియావన్నమాట. ఇవన్నీ కూడా ఊరికి వేసుకుని వెళ్ళేటివి, కొంచెం ఫంక్షన్స్కి వేసుకునేవి. తనకు తక్కువగానే ఉంటాయి బట్టలు, ఎందుకంటే తను ఎక్కువగా జీన్స్, టాప్స్ యూజ్ చేస్తుంది కాబట్టి అవే ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మీరు ఇక్కడ చూసినట్లయితే. సో ఇదండి ఈ రోజు సింపుల్ వీడియో అయితే. హోప్ మీకు ఎవరైనా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you.